శ్రీ గురుభ్యో నమః. భీష్మ పితామహుడు విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు అందరూ శ్రద్ధగా విన్నారు. కృష్ణుడు, ధర్మరాజు, అర్జునుడు, భీముడు అందరూ కూడా విన్నారు. కానీ ఎవ్వరూ రాసుకోలేదు. మరి మనకెలా అందింది ఈ అద్భుతమైనటువంటి విష్ణు సహస్రనామము? ఈ విష్ణు సహస్రనామము అత్యంత విశిష్టమైనది. ఇది ఏ సమయంలోనైనా కూడా చదవవచ్చు. సర్వ విధమైనటువంటి కోరికలను కూడా తీరుస్తుంది, భయములను తీర్చివేస్తుంది. భయకృత్ భయనాశన, స్వామి భయనాశకుడు. కాబట్టి భయం కలిగినప్పుడు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే ఆ భయం అనేది తొలగిపోతుంది. అమంగళములు కలుగుతున్నాయి అనుకున్నప్పుడు ఇంట్లో రోజు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే అమంగళాలు తొలగిపోతాయి. సకలమైనటువంటి మంగళాలు కూడా కలుగుతాయి. కామార్థి ఎటువంటి కోరికతో విష్ణు సహస్రనామాన్ని, అంటే ఒక కోరికను పెట్టుకుని 41 రోజులు విష్ణు సహస్రనామాన్ని నిష్టగా పారాయణ చేస్తే ఆ కోరికలు తీరతాయి. మరి ఆ విష్ణు సహస్రనామం ఎలా వచ్చింది అనేది పరమాచార్య చెప్పినటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం ఇప్పుడు. అది 1940వ సంవత్సరంలో శ్రీ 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 మహాపెరియవ కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేయడానికి టేప్ రికార్డర్తో వచ్చాడు. ఆ టేప్ రికార్డర్ చూసి స్వామివారు ఆ వ్యక్తిని అక్కడున్న వారినందరినీ కూడా ఉద్దేశించి ప్రపంచంలో అతి పురాతన టేప్ రికార్డర్ ఏది అని అడిగారట. ఎవరు సమాధానం చెప్పలేక మళ్ళీ స్వామివారి వైపు చూస్తే స్వామివారే విష్ణు సహస్రనామం మనకు ఎలా వచ్చింది అని అడిగారట. ఒకరన్నారు భీష్ముల వారు అందించారు కదా అన్నారట. స్వామివారు అన్నారు, భీష్ముడు విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు ఎవరు రాసుకున్నారు? మళ్ళీ నిశ్శబ్దం ఆవహించినది. స్వామివారు చెప్పడం మొదలుపెట్టారు. భీష్ముడు సహస్రనామాలతో కృష్ణుడిని స్తుతిస్తూ ఉన్నప్పుడు కృష్ణుడు, పాండవులు, వ్యాస మహర్షితో అందరూ కూడా అత్యంత శ్రద్ధగా విన్నారు. ఎవరు వ్రాసుకోలేదు. ఇప్పుడు యుధిష్ఠిరుడు అన్నాడు, ఈ 1000 నామాలని మనమంతా విన్నాము కానీ ఎవరెవరు రాసుకోలేదు, ఇప్పుడు ఎలా కృష్ణ అని అడిగాడట. అవును, ఇప్పుడు ఎలా అని కృష్ణుడు అంటే, ఇప్పుడు ఆ సహస్రనామాలు మాకందరికీ కావాలి అని అందరూ కృష్ణుని వేడుకుంటే అప్పుడు కృష్ణుడు నవ్వి, అది కేవలం సహదేవుడి వల్ల మాత్రమే సాధ్యము, సహదేవుడు వ్యాసుడు మాత్రమే దీన్ని చేయగలరు. అంటే అది ఎలా అంటే శ్రీకృష్ణుడు చెప్పాడు, మనందరిలో కూడా సహదేవుడు ఒక్కడే సూతస్ఫటికాన్ని ధరించినాడు. అది మహామహేశ్వర స్వరూపం, అది సాక్షాత్తుగా ఈశ్వరుని ప్రతిరూపము సూతస్ఫటికము. దీని ప్రత్యేకత ఏంటంటే వాతావరణంలోని శబ్ద తరంగాలను గ్రహించి తనలో ధరించుకుంటుంది, అంటే తనలో దాచుకుంటుంది, నిక్షిప్తం చేసుకుంటుంది. ఇప్పుడు సహదేవుడు శివుణ్ణి ధ్యానించి ప్రార్థిస్తే ఆ స్ఫటికంలోని సహస్రనామ శబ్ద తరంగాలను వెనక్కి రప్పించి, అంటే రీప్లే చేసి వ్యాస మహర్షితో రాయించవచ్చు. అలా వ్రాయించమని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు సలహా ఇచ్చాడు. అంటే వ్యాస మహర్షికి కూడా సూచన చేశాడు. ఆ విధంగా సహదేవుని ప్రార్థన చేయమను, అవి వింటూ నువ్వు రాయి అని. అప్పుడు శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు ఆ సహస్రనామ శబ్ద తరంగాలు వచ్చిన చోట, అనగా భీష్ముడికి అతి సమీపంలో సహదేవుడు వ్యాసమహర్షి కూర్చొని ఆ సహస్రనామ శబ్ద తరంగాలు రీప్లే అవుతుంటే వ్యాసమహర్షి వ్రాసి మనకు పెట్టడం జరిగినదనమాట. ఆ విధంగా మనకు మొట్టమొదటి టేప్ రికార్డ్ అనేది శివస్వరూప స్ఫటికం ద్వారా విష్ణు సహస్రనామం అందింది అని మహాస్వామి వారు చెప్పడం జరిగినది. అంత విశిష్టమైనది విష్ణు సహస్రనామం అన్నమాట. మన శాస్త్రంలో అన్ని రకాలమైనటువంటి వైజ్ఞానిక పరికరాల గురించి కూడా చెబుతూ ఉంటాయి. అదేవిధంగా విష్ణు సహస్రనామ మహిమను కూడా చెబుతూ ఈ విష్ణు సహస్రనామాన్ని ప్రతి ఒక్కరూ కూడా పారాయణ చేయవచ్చు అంటాడు పరమాచార్య స్వామి వారు. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా పారాయణ చేయాలి. సహజంగా మనం లలితా సహస్రనామాన్ని పారాయణ చేయాలంటే ఎన్నో నియమాలను పాటించాలి. ఖచ్చితంగా శుద్ధిగా స్నానం చేయాలి, అంటూ ముట్టు మహిళ వంటివి తగలకుండా ఉండాలి. ఆ ఉచ్చారణ దోషములు అనేవి కించిత్ కూడా రాకుండా మనం శ్రద్ధ తీసుకోవాలి. అదే విష్ణు సహస్రనామ స్తోత్ర విషయంలో ఆ విధమైనటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధలు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు కాస్త మనసులో ఆందోళనగా అనిపించింది అనుకోండి, కాళ్ళు చేతులు కళ్ళు తుడుచుకోండి, మీ పుస్తకాన్ని పట్టుకొని విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి. క్షణంలో ఆ బాధ అంతా తీరిపోతుంది. మీకు తీరనటువంటి కష్టం వెంటాడుతుంది అనుకోండి, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని 41 రోజులు వెంకటేశ్వర స్వామి పటం కానీ లక్ష్మీ నరసింహస్వామి వారి పటం కానీ పెట్టుకొని రోజు కాస్త బెల్లం పానకాన్ని కానీ బెల్లం ముక్కలు కానీ స్వామికి పెట్టి విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఖచ్చితంగా ఆ యొక్క కష్టం అనేది తీరిపోతుంది. విష్ణు సహస్రనామం అనేది నవగ్రహ దోషాలను సులభంగా తీసివేయగలదు. ఎటువంటి తీవ్రమైనటువంటి దోషాన్నైనా తీసివేయగలిగేటువంటి శక్తి విష్ణు సహస్రనామానికి ఉన్నది. అపమృత్యు గండములను అనుకోనటువంటి ప్రమాదములను తొలగించగలిగేటువంటి అద్భుతమైనటువంటి శక్తి విష్ణు సహస్రనామానికి ఉన్నది. విష్ణు సహస్రనామాన్ని రోజు చదవలేని వారు రామ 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 అని 3 సార్లు అన్నా కూడా విష్ణు సహస్రనామం చదివినటువంటి ఫలితమే వస్తుందని మనకు విష్ణు సహస్రనామ నామాల్లోనే చెప్పడం జరిగినది. కాబట్టి ఆ విధంగా విష్ణు సహస్రనామాన్ని ప్రతి ఒక్కరూ కూడా చదివి పారాయణ చేసుకునే అనుగ్రహాన్ని పొందండి అని పరమాచార్య స్వామి వారు మనకు చెప్పడం జరిగినది. కాబట్టి త్వరలో Vishnu sahasranama jayanthi అనేది కూడా రాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏకాదశిని Vishnu sahasranama jayanthi అంటారు కదా, ఆ విధంగా ఆ రోజు నుంచి మొదలు పెట్టండి. ఏకాదశి నుంచి ప్రతి ఏకాదశి కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేయండి, మరింత విశిష్టమైనటువంటి ఫలితం వస్తుంది. యథాశక్తిగా చేయండి, ఈశ్వర అనుగ్రహమును పొందండి. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.